ఆళ్లగడ్డలో కేసీ కెనాల్పై శిల్పా వెంచర్ నిర్మించిన వారిపై కేసీ కెనాల్ అధికారులు జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, నేను ఎన్నోసార్లు శిల్పా వెంచర్పై అసెంబ్లీలో మాట్లాడడం జరిగిందని, శిల్పా వెంచర్లో మోసపై ఇల్లు కట్టుకున్న వారికి నష్టపరిహారం చెల్లించాలని, అలాగే శిల్పా వెంచర్ వేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు కలెక్టర్ గారికి తెలియజేశారు. ఆళ్లగడ్డ తాలూకాలోని అగ్రికల్చర్ మరియు కేసీ కెనాల్ అధికారులతో సమావేశం ఏర్పాటు చేసుకుని రైతులందరికీ ఏ పంట వేస్తే గిట్టుబాటు ధర వస్తుందో అని ఆ పంటలే వేసేలాగా చూసుకోవాలని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ గారు తెలిపారు.
మెయిన్గా ఎత్తే పాయింట్, ఆళ్లగడ్డలో ఏదైతే శిల్పా వెంచర్ ఉందో దానికి సంబంధించి ఒక సంవత్సరం నుంచి కొట్లాడడం జరుగుతుంది. ప్రతి ఒక్క మీటింగ్లో ఇది నేను చాలా స్పష్టంగా ఎక్కడ మిస్ కాకుండా ఈ పాయింట్ మళ్ళీ మళ్ళీ నేను ఎందుకు చెప్పడానికి కారణం ఏంటి అంటే, ఇది మినిట్స్లోకి వెళ్తుంది. ఆ మినిట్స్ తప్పకుండా అది మాకు ఎవిడెన్స్గా ఉంటుంది. రేపు పొద్దున అధికారులు ఎవరన్నా సరిగా పలకకపోయినా, పని చేయకపోయినా అది నేను కోర్టుకి పిల్లు వేయడానికి నాకు ఉపయోగపడుతుంది కాబట్టి నేను ప్రతి ఒక్క మీటింగ్లో అది మెన్షన్ చేసుకుంటూ వచ్చాను. కేసీ కెనాల్లో మరి ఏదైతే ఆళ్లగడ్డ దగ్గర శిల్పా వెంచరు దాని మీద యాక్షన్ తీసుకోమని గత సంవత్సరం కాలం నుంచి అటు మినిస్టర్ దగ్గర నుంచి, అదేవిధంగా ముఖ్యమంత్రి ఆఫీస్ దగ్గర నుంచి ఎన్నో సందర్భాల్లో వచ్చినా కూడా చాలా డిలే చేస్తూ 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 ఈ రోజు ఒక కొలిక్కి కేసీ కెనాల్ వాళ్ళు కలెక్టర్ గారికి ఈ రోజు ఒక లేఖ ఇచ్చినారు. ఎవరైతే ఈ శిల్పా వెంచర్ వేసి అటు ఇరిగేషన్ ల్యాండ్ని మిస్యూజ్ చేసి రిజిస్ట్రేషన్ చేపించుకొని మరి వెళ్ళారో వాళ్ళందరి మీద కూడా యాక్షన్, వెంచర్ పైన యాక్షన్ తీసుకొని ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద కేసు పెట్టడమే కాకుండా కాంపెన్సేషన్ కట్టాలని చెప్పి కూడా ఈ రోజు కలెక్టర్ గారికి ఒక లేఖ కేసీ కెనాల్ నుంచి వెళ్ళడం జరిగింది. సో అది డెఫినెట్గా అది కలెక్టర్ గారు యాక్షన్ తీసుకుంటారని మేము కూడా భావిస్తున్నాము. ఎందుకంటే దీనివల్ల చాలా సింపుల్గా ఏం చెప్తున్నారంటే, అక్కడ కేసీ కెనాల్ మీద ఉండే ఎవరైతే పూర్తి చేసి దాని మీద ఇల్లు కట్టి ప్లాటింగ్ చేసి అమ్మారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కాకుండా ఇల్లు కట్టుకున్న వాళ్ళని ఆ ఇల్లు తీపిచ్చాలని చెప్పి ఒక రిపోర్ట్ రాయడం జరిగింది. దానికి మేము ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా అమాయకులు. అది కేసీ కెనాల్ కాలువ అని తెలియదు, అది బూడ్చారని తెలియదు, అది తప్పుడు సర్వే నెంబర్ అది తెలియక అమాయకంగా కట్టుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కరెక్ట్ కాదని చెప్పి నేను మొన్న సీఎం గారు వచ్చినప్పుడు మంత్రి గారికి చెప్తే మంత్రి గారు వెంటనే సిఈ గారికి ఆదేశాలు ఇచ్చి ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కంపల్సరీ పెట్టాలి, లేకపోతే ఎవరో ఒకరిని సస్పెండ్ చేస్తానని చెప్పి కూడా సిఈ గారికి మినిస్టర్ గారు నా ముందే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సో ఆ లేఖ ఈ రోజు కలెక్టర్ గారికి చేరింది కాబట్టి తప్పకుండా అసెంబ్లీ స్టార్ట్ అవ్వక ముందు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ పెట్టడము, వాళ్ళతో కాంపెన్సేషన్ కట్టించిన తర్వాతనే అక్కడ వాళ్ళని వెకేట్ చేసేసి మళ్ళీ పాత కాలువ తీసి ఆ వెంచర్ వాళ్ళతో కాంపెన్సేషన్ ప్రతి ఒక్క రూపాయి కట్టించడం జరుగుతుందని చెప్పి ఇక్కడున్న సంఘ మరొకసారి ఇక్కడున్న మీరు అందరూ కూడా రైతులకు అందరూ కూడా తెలియజేసుకుంటూ ఇది కంపల్సరీ మినిట్స్ లోకి ఎక్కాలని చెప్పి కోరుకుంటూ కలెక్టర్ గారు వెంటనే దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
హలో Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.